హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను జయశంకర్. ముందుగా అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్. మా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి రాఖీ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం.
చెప్పండి.
నా పేరు వెంకటరత్న. అందరికీ ముందుగా రాఖీ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నా పేరు రమాదేవి. అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, మా కొడుకు పేరు వచ్చి లోహిత్ శంకర్. మొన్న జూలై 16వ తారీఖు 7వ నెల పడింది. హాయ్ బా, ట్యామీ గారు ఖచ్చితంగా టయానికి వచ్చాడు అబ్బా.
షామి కూర్చో, కూర్చో.
ఫ్రెండ్స్, మా పాప ఫస్ట్ టైం మా కొడుకు రాఖీ కడుతుంది.
ట్యామిగాడు అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు చెప్తున్నాడు ఫ్రెండ్స్. కూర్చో. బో బో అంటావా నువ్వు రాఖీ పండుగ శుభాకాంక్షలు కోసం?
మా తమ్మునికి మొదటిసారి రాఖీ కడుతున్నా ఫ్రెండ్స్.
రాఖీ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. ఇది కింద పోతుంది.
మా ట్యామీ కొడుకు వెయిటింగ్ చేస్తున్నాడు. మా లోహిత్ నిద్ర వస్తుంది అననా, ఏంది ఇది, ఏంది ఇది, నాకేనా రాఖీ అననా, నాకేనా రాఖీ. లోహిత్ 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 లోహిత్, నేను రాఖీ కట్టించుకుంటాను ఫ్రెండ్స్. అక్క రాఖీ కడతాను ఫ్రెండ్స్, నాకు చెప్పనక్క. హాయ్ ఫ్రెండ్స్, కట్టినా
రాఖీ నోట్లేకి నోట్లేకి నోకి నోట్లేకి అంటున్నా.
రాఖీ కట్టుకో, రాఖీ కట్టుకో.
చేస్తున్నానా నేను ఏళ్ళు పెట్టుకుంటాను కింద కట్టు.
ఓ రౌండ్ పైకి రాయన.
అది నువ్వు ఇప్పుడు కదులుతాడు మామూలు. లోహిత్ అయిపోయలే, కట్టద్దు, వాడు కదులుతున్నాడు పై అంతే.
అబ్బా, అక్కకు ముద్దు పెట్టినాను, అక్కకు ముద్దు పెట్టినాను, అక్కకు ముద్దు పెట్టినాను, అక్కకు ముద్దు పెట్టినాను. అబ్బా అబ్బా, ఏం పెట్టినాడు? ఇద్దరు ఆడ కండాలు నీకు కాదు అక్కకు, అక్కకు నాన్న, అక్కకు నాన్న, అక్కకు. అమ్మా
అంత నీకేనాక నాకు
ఇది నాకు,
కాదు. ఇది ఇటు పైకి వెళ్ళు, ప్లేట్ పైకి వెళ్ళు. తీసుకోనన్నా, నీకు ఏ కావాలంటే తీసుకోనన్నా, తీసుకో.
నాకే ఇవన్నీ నాకే అన్న. బొబ్బో గిన్నె గిన్నె కావాలంట ఫ్రెండ్స్, గిన్నె గిన్నె కావాలంట.
ఒక్కటి చిక్కింది ఇప్పుడు.
అబ్బే చిక్కింది, బాగా చిక్కింది. ఫ్రెండ్స్, నేను జిలేబీ తింటాను ఫ్రెండ్స్.
అంతేనా? జిలేబీ తీసుకుంటే ఏడతాడేమో ఇంకా.
సరేనా? ఒకసారి అందరం హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు ఫ్రెండ్స్.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ రాఖీ పండుగ శుభాకాంక్షలు.